సాధారణంగా చెప్తూ ఉంటారు ఏంటో తెలుసా? కాలేజీలో ప్రవేశించినటువంటి స్టూడెంట్స్ని గురించి ఒక మాట అంటారు. కాలేజీలో ప్రవేశించిన తర్వాత ఒక్క ఐదు సంవత్సరాలు కష్టపడి చదవండి, యాభై సంవత్సరాలు మీరు సుఖంగా జీవిస్తారు. ఒకవేళ మీరు ఈ ఐదు సంవత్సరాలు కష్టపడకుండా అల్లరి చిల్లరగా తిరిగినట్లయితే, తాగుతూ చిందులు వేస్తూ పార్టీలకు పబ్బులకు వెళ్ళినట్లయితే, మిగతా యాభై సంవత్సరాలు మీరు కష్టాలు పాలైపోతారు, ఆర్థికంగా చితికిపోతారు, దేహి అని అడుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాధారణంగా అంటారు, కాలేజీలో ప్రవేశించిన ప్రతి స్టూడెంట్తో ఒక మాట, ఐదు సంవత్సరాలు కాలేజీలో ప్రవేశించిన ఐదు సంవత్సరాలు మీరు కష్టపడి చదవండి, యాభై సంవత్సరాలు సుఖపడతారు. ఈ ఐదు సంవత్సరాలు మీ ఇష్టానుసారంగా మీరు జీవిస్తే యాభై సంవత్సరాలు మీరు కష్టాలు పాలవుతారు, నష్టాలు పాలైపోతారు, అప్పులు పాలైపోతారు, అడుక్కు తింటారు, అడ్రస్ లేకుండా పోతారు. అడుగుతున్నా, ఏది సుఖం? ఐదు సంవత్సరాలు కష్టపడి చదివి యాభై సంవత్సరాలు సుఖంగా ఉండటమా, లేక ఐదు సంవత్సరాలు సుఖపడి యాభై సంవత్సరాలు కష్టపడ్డమా?